జరుపుకుంటాం మరి దీన్ని? ఎవరైనా?
కార్మిక దినోత్సవం నుంచి వచ్చింది.
ఓకే, సంతోషం కోసం. అవును కదా, గేమ్స్ ఆడుకోవాలని, అందరు కలుస్తారని, కరెక్ట్,
మన గురించి మనం ఒకరోజు అందరం ఇట్లా మీట్ అని చేసుకోవడం.
అందరము తెలుసుకోవడానికి. అన్ని ఆన్సర్స్ కరెక్టే. అయితే మొట్టమొదటిగా దీనికి పునాది ఎందుకు అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎందుకు ఏర్పాటు చేసుకున్నది అని అంటే ఇది కార్మిక ఉద్యమం నుండి ప్రారంభమైంది. అంటే మహిళలకి ఇంతకుముందు ఒకప్పుడు మాతృస్వామ్య కుటుంబాలు ఉండే, ఇప్పుడు పితృస్వామ్య కుటుంబాలు ఎలా ఉండేదో అప్పుడు మాతృస్వామ్య కుటుంబాలే ఉండే. తర్వాత తర్వాత ఇది పితృస్వామ్య కుటుంబాలాగా మారినాయి.
ఇట్లా వస్తావా తీయచ్చు.
అయితే ఇంతకు ముందు పంతొమ్మిది వందల సంవత్సరంలో వంద సంవత్సరాల క్రితము మహిళలకి ఎటువంటి హక్కులు లేకుండే. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో ఎనిమిదవ సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఇది మొదలైంది. దేనికోసం మొదలైందంటే రైట్ టు ఓట్, అంటే ఓటు హక్కు కావాలని అడిగిండ్రు. బెటర్ వర్కింగ్ అవర్స్, మాకు కూడా పని ఇన్ని గంటలు మాత్రమే చేస్తాము, ఇన్ని గంటలకు తగ్గ వేతనం అనేది ఉండాలి. ఇంకొకటి ఈక్వాలిటీ, సమానత్వం, పురుషులతో పాటు మేము కూడా సమానంగా ట్రీట్ చేయబడాలి, మేము కూడా వర్క్ చేస్తాం. ఈ మూడు అంశాలతోని ఈ కార్మిక ఉద్యమం అనేది ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్టార్ట్ అయితే పంతొమ్మిది వందల తొమ్మిదిలో వీళ్ళు చేసిన ఉద్యమానికి న్యూయార్క్ నగరంలో మొట్టమొదటిసారిగా పదిహేను వంద పదిహేను వేల మహిళలతోని ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమానికి గుర్తుగా పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో అమెరికాలో అప్పుడు ఉన్న సోషలిస్ట్ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే, సరే మీకు అన్ని మీకు ఈ హక్కులన్నింటినీ కల్పిస్తాము అనేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మహిళా దినోత్సవంగా ప్రకటించిండ్రు. అంటే ఒక దేశమే అంటే ఒకే దేశంలోనే ఉండాలా? కాదు, అంతర్జాతీయంగా అన్ని దేశాలలో కూడా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు కాబట్టి దీనికోసమని పంతొమ్మిది వందల పదిలో కోపెన్హాగ్ అనే నగరంలో ఇక్కడ ఒకటి అంతర్జాతీయ మహిళ ఇంటర్నేషనల్ ఉమెన్ వర్కింగ్ ఉమెన్ అనే కాన్ఫరెన్స్ జరిగింది. అందులో క్లారా జెట్కిన్ అనే మహిళ అప్పుడు ఏం చేసిందంటే, లేదు ఒకే దేశం కాదు, మహిళ ఎక్కడైనా మహిళనే, ప్రపంచమంతటా కూడా అంతర్జాతీయంగా దీన్ని మహిళా దినోత్సవం జరుపుకోవాలి అని ఆమె అక్కడ ప్రపోజల్ పెట్టగా పదిహేడు దేశాల నుండి వచ్చిన వంద మంది మహిళలు అంటే మెయిన్ పిల్లర్స్ దీనికి సపోర్ట్ చేసిండ్రు. వెంటనే వాళ్ళు సరే దీనిని మహిళా దినోత్సవంగా జరుపు అంతర్జాతీయంగా గుర్తింపిస్తామని పదకొండు వం పంతొమ్మిది వందల పదకొండులో డిక్లేర్ చేయగా అప్పుడు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో కేవలం నాలుగు దేశాలు మాత్రమే జరుపుకున్నాయి. అవేంటంటే డెన్మార్క్, ఆస్ట్రియా, జర్మనీ, స్విట్జర్లాండ్. అప్పుడు మార్చి పంతొమ్మిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా వాళ్ళు ప్రకటించిండ్రు. తర్వాత అది అలాగే కొనసాగుతూ ఉన్న క్రమంలో పంతొమ్మిది వందల పదిహేడులో రష్యా దేశంలో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధం లోపల ఏం చేసిండంటే మహిళలందరూ కూడా నిరసన వ్యక్తం చేసిండ్రు. ఇది బాలేదు, మాకు కూడా హక్కులు కావాలి అంటే అప్పటికి రష్యా దేశంలో ఓటు హక్కు లేదు, మేము కూడా ఓటు వేస్తాము, వేసిన తర్వాతనే ప్రతినిధిని గెలుచుకుందాము అని అంటే ఆ నిరసనకు ప్రతీకగా నాలుగు రోజుల తర్వాత అప్పటి అక్కడ రష్యా సామ్రాట్ నికోలస్ జాన్ టూ అనే అతడు రిజైన్ చేసిండు. రిజైన్ చేసిన తర్వాత ఆ దేశము వెంటనే ఓటు హక్కు కల్పించింది తాత్కాలికంగా ఉన్న ప్రభుత్వం. ఆ ఓటు హక్కుతోని అక్కడ మహిళలు ఏం చేసిండ్రు, ప్ర మొట్టమొదటిసారిగా వాళ్ళు ఓటు హక్కును కల్పించుకున్నారు, యూజ్ చేసుకున్నారు. అప్పటి నుండి అక్కడ ఇంకా డిసైడ్ చేసిండ్రు, ఒక ప్రపంచం అంతటా అంతర్జాతీయంగా మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవాలి అని నిర్ణయిస్తే ఫిబ్రవరి ఇరవై మూడు అంటే రెండు రకాల క్యాలెండర్లు ఉంటాయి. ఆ జూలై క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై మూడు. ప్రపంచ దేశాలలో ఎక్కువ మంది మనము వాడుకునే క్యాలెండరు గ్రెగోరియన్ క్యాలెండర్. ఆ క్యాలెండర్ ప్రకారము మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఇప్పటికీ కూడా మనము జరుపుకుంటున్నాం. అంటే ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే మనము సాధించిన విజయాలు ఏంటి, ఇంకా మనం ఏం సాధించుకోవాలి, ముఖ్యంగా మహిళా సాధికారికత గురించి తెలుసుకోవాలి అని ఈ వేడుకలు అనేటివి జరుపుకు జరుపుకోవడము మొదలు అయింది. ఇది అంటే చరిత్ర. ఈ మహిళా దినోత్సవము ఎందుకు జరుపుకుంటాము, ఎలా మొదలైంది, ఎందుకు అనేది చరిత్ర. మనందరము కూడా మహిళలే. ఇక్కడ
చేస్తున్నా అని చెప్పి.
నాకంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, నా తోటి వాళ్ళు కూడా ఉన్నారు. అనుభవం నేర్పిన పాఠాలు ఎన్నో ఉంటాయి. చదివిన పాఠాల కంటే పెద్దవారి యొక్క అనుభవంతో నేర్చుకున్న పాఠాలు ఎన్నో ఉంటాయి. ఆ పెద్దవాళ్ళ నుండి నేర్చుకోవడము చిన్న వాళ్ళ యొక్క బాధ్యత. మహిళలు అనంటే మహిళ అంటే ఎవ అందరూ మహిళలే అందరూ సూపర్ ఉమెనే. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగానే ఉంటారు. అంటే ఒక ఎంప్లాయీ ఒక జాబ్ చేస్తుంది, ఆమెనే ఇలా అని కాదు. ఒక మహిళ అంటే ఒక కుటుంబము బాగుంటే ఆ దేశంలో ఉన్న అంటే అన్ని కుటుంబాలతోనే దేశం అనేది, అంటే సిటీ సిటీ నుండి కంట్రీ, ఇంటర్నేషన్ ఇలా వస్తుంది. మొట్టమొదటిసారిగా ఒక కుటుంబము బాగుండాలి, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ డిసిప్లైన్గా ఉండాలి అని అంటే అది మన మీద, ఆ కుటుంబము పెద్దగా ఉన్న మన అంటే ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీ అయితే మాలా పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, లేదా మన పైన ఆధారపడి ఉంటుంది. పిల్లలు అంటారు అంటే టైము అంటే క్రమశిక్షణగా పెంచాలి. అంటే నా ఒపీనియన్ ప్రకారం అందరూ క్రమశిక్షణగానే పెంచుతారు, కానీ ఇంకా కూడా కొంత జాగ్రత్తగా మనము కుటుంబ విలువలని సాంప్రదాయ పద్ధతిగా ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క ఒపీనియన్. కొంతమంది ఫ్యామిలీస్లలో అప్పు మా అమ్మ తిడుతుంది, టైం అయింది సిక్స్ వరకే వెళ్ళిపోవాలి ఇంటికి అంటారు. ఇంకా కొంతమంది పిల్లలు ఏ ఏం కాదురా ఇట్లనే భయపడతాడు ఎప్పుడు ఇంతే అని అంటారు. కానీ అక్కడ గెలిచింది ఎవరు అని అంటే ముందు వెళ్ళిన అంటే టైంకి రీచ్ అవుతున్నాడు పిల్లవాడు అని అంటే అక్కడ వాళ్ళ అమ్మ తిడుతుంది అన్న ఒక భయం మాత్రమే ఉంది, కానీ అక్కడ బాధ్యత ఉంది. ఆ పిల్లవాడు డిసిప్లైన్గా ఉంటాడు, ఆ డిసిప్లైన్తోనే వాడి కుటుంబము బాగుంటుంది. అంటే క్రమశిక్షణతోనే పిల్లలని పెంచాలి అనేది నా యొక్క అభిప్రాయము. ఇట్టి అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకా ఎంతో మాట్లాడొచ్చు, కానీ ఎప్పుడు మాట్లాడే వాళ్ళే మాట్లాడడం కాదు. ఈరోజు అందరూ మాట్లాడాలి, అంటే మాట్లాడడానికి ముందుకు రావాలి. అంటే మనం ఎందుకు జరుపుకుంటున్నాం, ఒక్కొక్కరి యొక్క అభిప్రాయము ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒకరి అనుభవము ఇంకొకరికి ఉండదు. అంటే ఒకరి నుండి ఎన్నో విషయాలు ఉంటాయి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మంచి అనేది నేర్చుకోవడము ఎవరి దగ్గర నుండైనా కూడా నేర్చుకోవచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
చిన్న నాకు తెలిసింది ఏదో చెప్తున్నా మహిళ గురించి. ఓ మహోన్నతమైన చైతన్యము సూర్యుడిని మేల్కొల్పుతుంది. గలగల పారే గోదావరిలా నిత్యం ఇంటి లోపల తానే ప్రవాహమై పారుతుంది. అందరికీ అన్నమై ఆకలి దప్పులే కాదు, ఉద్వేగాలకు ఊపిరిగా నిలుస్తుంది. ఎప్పుడు చూసినా నిండు పున్నమిలా పండు పండు వెన్నెలలా కురిసే చందమామలా చిరునవ్వులు చిందిస్తుంది. ఆపద కాలంలో ఎదకు హత్తుకొని ధైర్యమై నిలుస్తుంది. ఆనందపు క్షణాలలో ఆత్మీయ ఆలింగనమై అమ్మతనం చూపిస్తుంది. మహిళా మహిమాన్విత మహోన్నత మదిలో నిరంతరం మెదలాల్సిన మధుర భావన. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అర్థం చేసుకునే ఓర్పు ఉండాలి మహిళకు. అంతులేని సహనం ఉండాలి, సాధించగలిగే మనోబలం ఉండాలి, గుండెల్లో దాచుకునే ఔదార్యం ఉండాలి. అదే ఆమెలోని సౌందర్యం. ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జై వాసవి. నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మార్చి ఎనిమిదిన జరుపుకునే ఈ మహిళా పండుగ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సృష్టించే శక్తి సృష్టి శక్తించే శక్తి ఉన్న రూపం బ్రహ్మ, సంరక్షించే శక్తి ఉన్న రూపం విష్ణువు, అంతం చేసే శక్తి ఉన్న రూపం శివుడు. ఈ మూడు శక్తుల కలగ కలగలిగే రూపమే మహిళ. ఎందుకంటే మనల్ని సృష్టించేది స్త్రీ, మనల్ని రక్షించేది కూడా స్త్రీ, మనం తప్పు చేస్తే మనం శిక్షించేది కూడా స్త్రీయే. అందుకే స్త్రీని స్త్రీకి మహిళ అంత శక్తి గల ఉంది అంటారు. ఆడదంటే అమ్మతనం కాదు, ఆదరించే అమ్మ అని పిలిపించుకునేంత గొప్పతనం మన మహిళది. స్త్రీని పూజించే చోట, స్త్రీని గౌరవించే చోట, స్త్రీని రక్షించే చోట ప్రతిరోజు మహిళా దినోత్సవమే. నేటి సమాజంలో కొందరు మహిళలు ఆత్మగౌరవంతో, తన శక్తితో, తన ఆర్థిక అవసరాలను తమకు తామే తీర్చుకొనగలిగే ఏ రంగంలో అయినా కాదని వారి వారు ప్రతి క్షణం నిరూపించుకుంటున్నారు. విద్య, వైద్యం, వ్యాపారం, రాజకీయం, క్రీడలు, అంతరిక్షం ఇవే కాకుండా చివరికి ఇంటి బాధ్యతలు కూడా నిర్వహించి మహిళగా, ఓ గృహిణిగా పలు రంగాల్లో రాణిస్తున్నారు. రంగం ఏదైనా ఉన్నత శిఖరాలను చేరుకొని పురుష జాతికి తామేమి తీసిపోమంటూ చాటి చేస్తున్నారు. అందరికీ మహిళా జాతీయ శుభాకాంక్షలు.
జై వాసవి. మన అందరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రాణం పోసే దేవుడు కూడా కంటికి కనపడకుండా ఉండడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి జన్మి తన ప్రాణం ఉన్నంత వరకు శ్రమిస్తూనే ఉంటుంది. జై వాసవి. అందరికీ happy women's day, happy Holi.
Thank you.
తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా నని అననంతా, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా. సాగా పమగ సాగా ప్రతి వరసలోని ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందమా, ఆలయాన కోరిన ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా సహనానికి సరిహద్దు కలవా? Thank you. శుభాకాంక్షలు.
రాగిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవని మానవుడా, కన్నెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. రాగిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవని మానవుడా, కన్నుదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలు బరువనక భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పుల.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాతా, శయనేషు రంభ, అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఉండాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడజన్మమ్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఉండాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు
నదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆస్తిలో సతిని మించగలరా మరి ఆప్తులు? ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలిసి పంచుకోగా సదా తోడుగా, కలిసి రాని కాలం వెలివేసిన విడిచిపోని బంధం తనై ఉండగా, సహధర్మచారిణి సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు మూడుగా మిగలడా పురుషుడు. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా కార్యేషు దాసీ.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి స్త్రీ ఇంట్లో కానీ బయట కానీ సమయానికి అనుగుణంగా పరిస్థితులను మార్చుకొని సమాజానికి, ఇంటికి సేవ చేసి మహిళా శక్తిని చాటుకోవాలి. మహిళా మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవేనమ్మ, ప్రేమే నీ ఆయుధమమ్మ, పేరులేని శ్రమ నీదమ్మ. మహిళా మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవేనమ్మ, ప్రేమే నీ ఆయుధమమ్మ, పేరులేని శ్రమ నీదమ్మ.
అమ్మగా ఆదిగా అక్కగా చెల్లిగా స్నేహితురాలువు నీవమ్మ, నడిచే భూమాతవు నీవే, ఇలకే ఆధారము నీవే. మహిళ మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవేనమ్మ, ప్రేమే నీ ఆయుధమమ్మ, పేరు లేని శ్రమ నీదమ్మా. స్త్రీలేని ఏ ఇంట సిరులేవి పండవు అంట, అమ్మున్న ప్రతి ఇంట ఆకలికి లోటేనంట. అక్క చెల్లెలు ఉంటేనే ఆనందం ఆ ఇంట, అమ్మమ్మ నానమ్మ ఆత్మీయత వేరంట. మహిళ మా వందనమమ్మ, త్యాగమూర్తి నీవేనమ్మ, ప్రేమే నీ ఆయుధమమ్మ, పేరు లేని శ్రమ నీదమ్మా. Thank you.
ఇక్కడికి వచ్చిన సోదరిమణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అలాగే స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. ఇంటికి దీపం, కంటికి రూపం, ప్రేమకు ప్రతిరూపం మహిళ. అమ్మలా లాలించి, చెల్లిలా ప్రేమించి, భార్యలా ప్రేమించి, సోదరిలా దీవించి ప్రతి నిమిషం మన కోసం తపించే మహిళలను గౌరవించుకోవడమే ఈ మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. జై వాసవి.